షూట్ బాయ్. యా చరి, ఎద్దు భారీగా ఉంటుందా?
ఓకే. ఉంటుంది బా.
ఆ?
ఫస్ట్ టైం కొత్తది.
కాదు, దయ్యాలమా?
ఎంత గణపతి పండుగ ఎట్లా జరిగింది ఊర్లో?
వినాయక పండగ ఎట్లా జరిగింది ఊర్లో అంటాడు.
నీకు అంతా తెలుసు. కాదు, నువ్వేం పెద్ద గుండం అనుకున్నావా, కట్ట పెట్టుకున్నావు?
బాబోరే, తీసుకో కట్ట.
అది కమ్మ.
దెంగిసిరి.
గుండెకాయ.
ఇది ఇక్కడ చూడు మళ్ళా, ఏ నువ్వే పద్ధతికి వెళ్ళలేదు, అంతే వచ్చి పాపం మనకి.
పొరపాట్లేపా. ఏది?
అద్దా వాడు పోతానులే పని, నువ్వు ఏడ పోతావు?
పోలేనా, నేను చిన్నగా పెట్టుకుంటా.
కట్టెలతో రాళ్ళతో అట్లా చేసి ఏడన్నా పడితే ఏందనుకునే పైసలు. వాడు చూడు పాపం పడిపోయా చెరిగాడు.
పెద్దగా ఏం లేదు.
అద్దాడా పడిపోయి చూడు. దబాన్ దింగుతో కోప దబాన్ వినాయి ఏడంటే ఆడ పడతాయి.
కోపం వస్తుంది.
ఏం ఎక్కడ పోవాలనుకుంటే మళ్ళీ బరుగుల్లో పోతున్నావు?
ఎవరు పోతున్నారు రా?
నువ్వే.
నేను ఎక్కడ పోతా? ఎక్కడ ఉన్నా ఇంకా ముందు మరి ఎక్కడ పోయి చెప్పు.
ఏం పోయినా అమ్మని లేపుకొని పోయినావని అది అంటే.
బా ఇట్ట కూతలేరా, నేను యాయమని చెప్తా.
ఏమంటారు ప్రజలు, గట్టిగా అనుకుంటారు.
వాళ్ళ దగ్గర అంత.
కాదైతే వినాయక పండగకు సవాల్ వేసినావు లడ్డు ఎంత కొన్నావు?
నాకు ఆ కర్మే తెలుసు, ఏం తెలుసు?
ఏడున్నావు? గుడ్లతో కొట్టినారంటే నేను.
గంధం అంతా పూసింది.
కాదు, వినాయక చందా 5,000 అని రాసి, 5,000 అని రాసి 200 వచ్చేది పద్ధతే.
మోసం చేసి చెప్తున్నా.
నువ్వే 5,000 రాసినావంటేనే 200 ఇచ్చావంటే.
అమ్మా, నాకేం కర్మరా, నేను బొట్టు కూడా గీలే, మళ్ళా యథార్థంగా చెప్తాను అసలు.
కాదు.
నాకేరా?
ఆడ అది పరాతం పోయిందంటే ఎట్ట పోయింది అది ఇనామి గారిది?
నాకేమైంది?
మన ఆడ బొమ్మ పెట్టిండే
పోయింది అనుకున్నారు, బకెటా ఏందో అని.
అది ఆడందని ఆడ తేలిందని మీ ఇంటికాడ ఘాటిపట్లో తేలింది అది. ఇంకా అది చూడు, నీ మీదకి వచ్చింది కేసు అది.
పెట్టుకున్నానేమో మనకు దేవుని సొత్తులు వద్దు.
ఓ, మీ ఇంటికాడ ఎట్ట తేలిందని అది?
పెట్టింటారు అదే పని నాకు ఎవరైనా కాదు నా కొడుకులు.
ఓ, ప్లానే.
ఇంకా నీకు తెలుసు కుదురా.
నేను ఇప్పుడు చూసి వచ్చినా ఉంది ఇంట్లోనే.
కాదు, నీకు తెలుసు కదూ.
ఎవరిదో ఈ పదత యాల మనకు శని.
యాడ్రా నాకు.
మళ్ళీ మీకు గోసోటి తెచ్చారంటే గేర్లో.
అన్నీ అక్కవని ఆనందంగా మాకు ఆ కర్మే కావట్లేదు.
అంతేనా?
దేవుని సొత్తులు యారా, మన సొత్తులు.
ఏం పని ఎత్తిపోతాం కాదా? మేము మొన్న రాజమండ్రి పోయింటిమే, రాజమండ్రి పోయి అట్లే విశాఖపట్నం.
10 మంది.
వాళ్ళు అడిగిరి రాజమండ్రిలో నేను, అన్నా పెద్దయ్య మీరేనా వీడియోలు పెట్టేది అంటారు. మేమే అంటే.
ఏందో పిల్లోడు.
బీచ్లో అంత గుర్రాల మీద ఎగిరి ఆడ ఒక ఆమె ఉండేదా బీచ్లో శనక్కాయలు అమ్ముతుంటది. ఎవరు మగ దిక్కులేరు, ఎవరన్నా చూడంటే నీ ఫోటో పెట్టినా నచ్చినావంట.
ఎప్పుడైతే బాగా పెట్టినావు.
8 లక్షలు అవుతుందంట కట్నం. పెట్టుకుంటావా? ఇంకా అన్నీ అమ్మనే చూసుకుంటావు, నీకు ఏం పని లేను.
నాకేలా అన్నీ ఇట్లా చేయరా.
లే, ఇంకా ఉన్ని రారా, పోతా ఇంకా దాని వెనకాల పోవాకు.
పోతారా నాయనా చిన్నగా.
మంచినే మా మంచినే పడదెంగిది. ఎవరా మన ఆడ విశాఖపట్నంలో వేరే అమ్మ ఒక మగ దిక్కు కావాలని అడిగినా, నువ్వు నచ్చినా ఉంటుందా అమ్మకు?
లేరబ్బా.
ఆ అమ్మ కుక్కని చాక్కుంటుందా, మంచి అయితే మేలు అంటుంది. పో, ఏమి అన్నీ పెట్టుకుంటారు వాళ్ళే.
అయితే అందరూ
కదా, అవి పోతాయి, తిందొచ్చాయి. అదే నువ్వు అట్ట పోతావు, ఇంకా అవి దెంకొని పోతాయి.
కాదు,
కూర్చో కూర్చో ఒకసాట.
నాకేలా బాగా చెప్తావు, ఇట్టా చేయరా, వద్దు నాయనా అని చెప్పాలంగా.
వారిని వాళ్ళు నిన్ను కోరుకుంటుంటే మేమెట్ట వద్దంటాం? నచ్చినావంట అమ్మకు.
బాగా నచ్చినావులే, ఓయమ్మ, ఓయమ్మ, నాకేలా పోయి.
నెలకు 1500 ఇచ్చారంట.
వాని అమ్మ 1500 ఎవని వచ్చింది?
ఊదుగడ్డలు, కర్పూరం ఇవన్నీ తిప్పాలట ఊరి గుళ్ళో. కాదా, పూజారి పోస్టులు ఉన్నాయి, నువ్వు అయితే వేసుకోకూడదు పెద్దమ్మ తల్లికి?
పెద్దవాడు దిగుతారా? ఎంత? 5,000.
ఆహా, నువ్వు యా గుడికి పూజారికి ఉండకూడదు? ఆంజనేయ స్వామి గుడికి ఉంటావా? వచ్చాయి మంత్రాలు చెప్పు కొన్ని ఏమైనా.
రావు, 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 రావు.
గురువే.
అబద్ధాలు చెప్పకూడదు నాయనా.
ఒక మంత్రమన్నా చెప్పు.
మంత్రం రాదు. ఓం అనేది వస్తుంది.
ఇంకా అదే అంటాండు, ఏం లే, టెంకాయ కొట్టి ఓం అంటాడు, దక్షిణ పెట్టి పోతుంటారు.
మళ్ళా నేను అట్ట అబద్ధం ఆడ.
ఉంటావా?
ఆ?
ఉంటావా?
ఉండాలంటే
ఇంకేం పనిలే, ఆడే కోటప్ప కొండ కాడ ఏం పనిలే, ఇంక అట్ట బిళ్ళలు తిప్పు, ఆరతి తిప్పి వాళ్ళకి అది నెత్తన పెడుతుంటే వాళ్ళే ఇచ్చారు లెక్కలు.
నాకు ఆ కర్మ వద్దు. ఇన్నాళ్ళు అయింది, ఏదో రెండు నాళ్ళు ఉండి పోయి నా కొడుకును.
యాడికి పోతావు?
యాడికి మా శ్మశానం.
ఎంత కొన్నావు భూమి శ్మశానంలో?
ఏందో అయిపోయా, మన కాలం దొబ్బుకొని పోవాలి.
మంచితనం నీకు ఉంది కానీ ఒకసారి ఎత్తిపోతున్నావు.
ఏమి ఎత్తిపోనులే.
యాడివైనా కనుక్కుంటారంటే చూడు.
ఏమి ఎత్తిపోను.
వాడిని మొత్తానే పడుతుంది ఆచారి కానీ లేట్ లేకుండా. లేచిపోయి ఆచారిని దెబ్బ కొడుతుంది వాడ. వాడు చూడు, గొంతుకు పెట్టుకొని మారుతాడు దిగులతో.
మామూలు పట్టుకుంటారు.
రావడం రావడమే ఎదురు తెంగుతుంది.
నాకు కోపం వచ్చా బరుగుడు తల తూందల అయ్యి మన అంత కోపం రాదు.
తగ్గించుకో నువ్వు ఈ వయసులో, అటుంటే ఎట్టని?
యా వయసు ఇంక కాదు, పోతా ఇంక ఏం.
లెంపలే కదా, లెంపలేసుకో. కాదా, చెంపలకి వేసుకుంటే మూడు సార్లు పాపం పోతుంది. నిజం.
చేసుకుంటా లేపా.
అట్లా అది అయిపోయాక శని పోయిందిలే.
యా పాపం, ఒక రెండు నాళ్ళు ఉండి పోయేటోనికి. వద్దునైనా ఇంకా చాలు నాకు.
చెట్లే పోతున్నాయిలే.
అక్కడ చేనుండే బాగుంది.
వేయలే కదా ఇంకా.
అంతా కందేసింది.
మళ్ళీ చూసుకోవాల్సిందే ఇంకా.